హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే నీరజ్ మాన్సీని వెనక నుంచి గట్టిగా లాగి తన్నేసరికి మాన్సీ వెళ్ళి బెడ్ మీద పడిపోతుంది. మాన్సీ వెళ్ళి అలా పడిపోయేసరికి ఇకప్పుడు నీరజ్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. మాన్సీ ఈ కోపంగా ఇలా చూస్తూ, ఏంటి నీరజ్, నాకు నువ్వు ప్రేమగా చూస్తున్నావు అనుకున్నాను, కానీ ఇలా నన్ను లాగి తంతావా అని అంటూ అనగానే ఇంకా ఒళ్ళు విరుచుకుంటూ పైకి లేచి ఇలా ఇబ్బంది పడుతూ నిలబడితే నీరజ్ ఇలా అంటాడు, ఏంటి మాన్సీ అలా ఫీల్ అవుతావేంటి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని చెప్పారు కదా, అందుకే నొప్పిని నొప్పితోనే తీయాలి అని చెప్పి నీకు ఇలా వెనక నుంచి తన్నాను అంతే. ఇప్పుడు చూడు, నువ్వు ఒకసారి సరిచూసుకో, నీకు నొప్పిగా ఉందో లేదో తెలుస్తుంది అని అంటూ నీరజ్ అనగానే ఇక అప్పుడే మాన్సి సరే అని నొప్పి ఎక్కడుందో ఇలా ఇలా చూసుకుంటుంది. ఇక అప్పుడు తనకి నొప్పిగా అనిపించదు. అప్పుడే ఇలా అంటుంది, అవును నిజంగానే నొప్పిగా అనిపించలేదు నీరజ్, నొప్పి మొత్తం పోయింది, it's gone అని అంటూ మాన్సి అనగానే నీరజ్ నవ్వుతూ, అవును కదా, ఇప్పుడు ఆమ్లెట్ వేసుకొని నా కోసం భోజనం తీసుకొని రా అని అనేసరికి, చా ఇప్పుడు ఇది మాత్రం తప్పదా నాకు అని అంటూ మాన్సి అంటే అప్పుడు నీరజ్ తప్పదు, వెళ్ళు వెళ్ళి భోజనం తీసుకురా అని అనేసరికి చా అని చెప్పి అనుకుని మాన్సి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నీరజ్ నవ్వుకుంటూ అక్కడ కూర్చుంటాడు. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఇంకా ఆర్య వాళ్ళ ఇంటి దగ్గరికి భాను వాళ్ళ నాన్న అందరినీ తీసుకొని అక్కడికి వచ్చేస్తాడు. బయట వచ్చి గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటాడు, ఆర్యవర్ధన్ ఆర్యవర్ధన్ అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అలా అరిచేసరికి అందరూ కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చిన తర్వాత అందరూ నిలబడి అలా చూస్తూ ఉండగానే శారదాదేవి అలా చూస్తూ, ఏంటి ఏంటి ఇలా వచ్చారు, జనాలందరినీ వేసుకొని ఇలా వచ్చావేంటి అని అనగానే ఇక అప్పుడే చాలా కోపంగా నీ కొడుకు ఆర్యవర్ధన్ని పిలువు ముందు అని అనేసరికి అప్పుడే ఆర్య వచ్చి బయటికి వచ్చి నిలబడతాడు. నిలబడేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య, ఏంటి ఎందుకు జనాలతో వచ్చావు అని అనేసరికి, నేను నిన్ను అడగాలి, జనాలను వేసుకొని రావటానికి కారణం ఏంటో నీకు తెలుసు అని అంటే నాకేం తెలుసు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ శారదాదేవి అనగానే ఇక అప్పుడే ఇలా అంటాడు, నా కూతురు ఎక్కడుంది, నా కూతుర్ని నీ కొడుకు తీసుకొచ్చేశాడు, చెప్పమను, నా కూతుర్ని ఏం చేశాడు, ఏం మాయ చేశాడో చెప్పమని చెప్పు అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే చెప్పమనండి, నా కూతుర్ని నీ కొడుకు ఏం చేశాడు అని అడిగితే ఇక మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఆయన ఆర్యవర్ధన్, ఆర్యవర్ధన్ అలాంటి పని చేస్తాడని ఎలా అనుకుంటున్నారు అని నీరజ్ అంటాడు. ఇక అప్పుడే శారదాదేవి, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, మా ఆర్య గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అని అనేసరికి, నేను తప్పుగా మాట్లాడటం కాదమ్మా, చెప్పమను, నా కూతురు ఎక్కడుందో చెప్పమను అని అంటూ గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. అనుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో శారదాదేవి చూడండి, నీ కూతురు ఎక్కడుందో ఎక్కడికి పోయిందో మీరు వెళ్ళి వెతుక్కోండి, నా కొడుకుని ఇలాంటి నిందలు వేస్తే మాత్రం నేను ఊరుకోను అని అనేసరికి ఇక అప్పుడే సరే చూద్దాం అని అంటూ మా నీలకంఠం అంటాడు. చూడు నా కూతురు ఇక్కడ లేదు అంటున్నారు, అదిగో నా కూతురు బట్టలు ఇక్కడే ఉన్నాయి అని అనేసరికి ఇక ఒక్కసారిగా అందరూ అటువైపు చూస్తారు, షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో చూడండి బట్టలన్నీ ఇక్కడే ఉన్నాయంటే నా కూతురు ఇక్కడే ఉంటుంది, ఆ ఈ ఆర్యవర్ధన్ ఏం చేశాడో ఏంటో నా కూతుర్ని అని అడిగేసరికి ఇక అప్పుడే అక్కడికి భాను వస్తుంది. అబ్బా ఏంటి నాన్న ఏంటి వచ్చి గొడవ చేస్తున్నావు అని అనేసరికి చూడండి అదిగో నా కూతురు కూడా ఇక్కడే ఉంది అని అనేసరికి అందరూ అటువైపు తిరిగి చూస్తారు. అప్పుడు ఆర్య షర్టు ప్యాంటు వేసుకుంటుంది భాను. అలా భానుని చూసి అనుకి చాలా కోపం వచ్చేస్తుంది. మిగతా వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు, షాక్ అయిపోతారు ఆర్య బట్టలు అలా వేసుకోవటం చూసి ఇంట్లో వాళ్ళంతా. ఇక అప్పుడే అలా చూస్తూ ఉండగానే భాను అక్కడికి వచ్చి అబ్బా నాన్న నేను ఇక్కడే ఉన్నానని నీకు తెలుసు కదా, ఎందుకు వచ్చి గొడవ చేస్తున్నావు అని భాను అనగానే ఇక ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఎందుకమ్మా నిన్ను ఏం చేశాడు ఆర్యవర్ధన్ చెప్పమ్మా చెప్పు అని అంటే మాటలు జాగ్రత్తగా రానివ్వండి, తనని ఎవరు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ అని అంటే చూడండి ఆర్యవర్ధన్ బట్టలు నా కూతురు ఒంటి మీద ఉన్నాయి, తన ఒంటి మీద ఉండాల్సిన బట్టలు తీగ మీద ఉన్నాయి, ఇప్పుడు ఏమనాలి అని అంటూ సీరియస్గా అనగానే ఇంకా మా ఆయనకి ఇందులో ఎలాంటి సంబంధం ఉండదు అని అను అంటూ ఉండగానే ఇక అప్పుడే ఇలా సీరియస్గా అడగండి జనాలని అడగండి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఇంకా ఆర్యవర్ధన్ గారు ఈయన ఏదో చెప్పినందుకు మేము వచ్చాము, నిజంగా అలా మిమ్మల్ని అనుమానించాలని కాదు, కాకపోతే అలా అమ్మాయిని అలాంటి పరిస్థితిలో చూసి అని అంటూ ఉండగానే ఆర్య ఒక్క నిమిషం ఆగండి, మీరు అడగాల్సిన పని లేదు, నేను ఎందుకు అలా జరిగిందో చెప్తాను. ఆ అమ్మాయి వస్తున్నప్పుడు ఆ అమ్మాయి బురదలో పడిపోయింది, బట్టలు బురదగా మారిపోయాయి, అందుకనే తనకి అలాగే బురదతో వెళ్తే నీలకంఠం గారి కూతురికి ఇంకా నీలకంఠంకి అవమానం అని చెప్పి నేను ఇంటికి తీసుకొచ్చి అక్కడ నా బట్టలు ఇచ్చాను, తను డ్రెస్ వాష్ చేసుకుంది అంతే అని ఆర్య చెప్తాడు. ఇక అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. అవును ఆర్యవర్ధన్ గారు మీ గురించి మాకు తెలుసు కదా, మీరు ఎంత గొప్ప వాళ్ళో మాకు తెలుసు, ఈయన తీసుకొచ్చారని వచ్చామే తప్ప మిమ్మల్ని అవమానించాలని కాదండి అని అనేసరికి ఇంకా అప్పుడే నీలకంఠం అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా అంటాడు, మరి నా కూతురు ఉందని చెప్పొచ్చు కదా అంటే నువ్వు నీ కూతురు పరువు తీయాలని నలుగురిని వెంటేసుకొని వచ్చావు, నేను నీ కూతురు పరువు కాపాడాలని ఇక్కడికి తీసుకొచ్చి తనకి బట్టలు ఇచ్చి సేవ్ చేశాను అని ఆర్య చెప్పగానే భాను విజిల్ వేస్తుంది. వా సూపర్ గురు, నువ్వు చాలా గొప్పగా మాట్లాడావు అని అంటూ సీరియస్గా నవ్వుతూ చెప్పేసరికి నీలకంఠం సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు నీ కూతురు పరువు పోతుందని కూడా ఆలోచించకుండా జనాలని వేసుకొని వచ్చావు, అసలు నీకు బుద్ధుందా అని అంటూ శారదాదేవి అంటుంది. అలా అనేసరికి ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు నీలకంఠం తలదించుకొని నువ్వు భాను ఇంటికి రాని సంగతి చెప్తా అంటే నువ్వు ఇంటికి ఎలా వస్తావో చెప్తా అంటే నేను వస్తాను, అమ్మని వేడివేడిగా నా కోసం ఏమైనా చేసి పెట్టమని చెప్పు అనేసి భాను చెప్తుంది.
భాను అలా నవ్వుతూ చెప్పేసరికి ఇంకా వాళ్ళంతా ఊళ్ళో వాళ్ళంతా క్షమాపణ చెప్పి ఆర్య వాళ్ళకి క్షమాపణ చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను కోపంగా వెళ్ళిపోతుంది. ఆర్య అను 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 అంటూ అను వెనకాల లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు. ఇక అజయ్ ఏంటి ఈ డ్రామాలు మొత్తం అని అంటూ సీరియస్గా అంటాడు. అప్పుడు నీరజ్ దాదా దాదా అలాగే చేస్తారు, ఒకరు ఆపదలో ఉన్నారంటే వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు, అందులో దాదా తప్పేమీ లేదు అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసి ఇంకా నవ్వుతూ అనేసరికి అజయ్ కూడా కోపం వచ్చేస్తుంది. వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అను చాలా కోపంగా ఉంటే ఆర్య వెళ్ళి బతిమిలాడుతూ ఉంటాడు. ఇక మీరా మాన్సి మాత్రం ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి అసలు ఏం జరిగింది, అసలు ఈ ఆర్య సార్ చెప్తుంది నిజమా అబద్ధమా అని మీరా అనేసరికి అప్పుడు మాన్సి అంటుంది, ఆర్య బ్రోయిన్లా అయితే నాకు తెలిసి అబద్ధం చెప్పరు, కానీ ఈ అమ్మాయిని చూస్తుంటే ఎక్కడో తేడా కొడుతుంది, మనం వెళ్ళి ఆ అమ్మాయిని అడిగితే సరిపోతుంది కదా అని అనేసరికి సరే వెళ్దాం పదా అని ఇద్దరు కలిసి భాను దగ్గరికి వెళ్తారు. భాను అక్కడ బట్టలు ఆరేసిన దగ్గరికి వెళ్తుంది. అప్పుడే భాను దగ్గరికి వెళ్ళి మీరా మాన్సి ఇద్దరు ఇలా అడుగుతారు, ఏంటి భాను అసలు ఏం జరిగింది అని అనేసరికి మీరా మీరొచ్చారా అని అంటే, అసలు మా ఆర్య సార్ మా బ్రోయిన్లో అబద్ధం చెప్తున్నారా, నువ్వు అబద్ధం చెప్తున్నావా, అసలు ఏం జరిగింది అని అడిగేసరికి మీరు అంతా తెలుసుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఇలా అడుగుతున్నారు అని సిగ్గుపడుతూ అడిగే అలా చెప్పేసరికి ఇంకా అప్పుడే వీళ్ళకి ఏమీ అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆర్య సార్ మా బ్రోయిన్లా అలా చేయరు అని అంటూ వాళ్ళిద్దరూ అనేసరికి ఇంకా అప్పుడే భాను మీకు అర్థమైంది ఇంకా అని చెప్పి ముందు ముందు తెలుస్తుందిలే అని భాను సిగ్గుతో అక్కడి నుంచి వెళ్ళిపోతే మీరాకి మానసికి ఏమీ అర్థం కాదు, ఏంటి అమ్మాయి సిగ్గుపడుతుంది, మరి ఏమైనా జరుగుంటుందా అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అనుని బతిమిలాడుతూ ఉంటాడు, ఏంటను ఎందుకు ఎందుకు అలా చేస్తున్నావను, నేను చెప్పేది విను అని అంటూ ఆర్య అనగానే అప్పుడు అను అంటుంది, పొండి సార్ మీరు కావాలని ఏమేం చేస్తున్నారో నాకు అన్నీ తెలుస్తున్నాయి, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు సార్ అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడు ఆర్య బతిమిలాడుతూ ప్లీజ్ అను నేను చెప్పేది వినను, ప్లీజ్ నేను చెప్పేది విను, అసలు జరిగిందేంటో తెలుసుకో అని ఆర్య అంటూ ఉండగానే అది నిజం కాదను అని ఆర్య చెప్తూ ఉంటే ఏది నిజం కాదు, అక్కడ జరిగింది నిజం కాదా, మీరు బట్టలు ఇచ్చింది నిజం కాదా అని అంటూ ఉంటే నిజం కాదను నేను చెప్పేది విను అని అంటూ ఉండగానే వాళ్ళిద్దరి మధ్యలోకి భాను వస్తుంది. భాను వచ్చేసరికి ఒక్కసారిగా అను కోపంగా చూస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా స్వామి నువ్వు మామూలు కాదు స్వామి, నువ్వు చెప్తున్నది అప్పుడు అక్కడ అంత గొప్పగా చెప్పావు, ఇక్కడ ఈ అమ్మాయి గురించి అని ఇక్కడ ఇంత గొప్పగా చెప్తున్నావు, అసలు ఏం కవర్ చేసి చెప్తున్నావు స్వామి అని అంటూ ఉంటే అప్పుడు అను చాలా కోపంగా ఏయ్ స్వామి ఏంటి స్వామి స్వామి అంటే అని సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే భాను ఇలా అంటూ ఉంటుంది, స్వామి అంటే నీకు తెలియదా అక్క, కొంతమంది భర్తని పేరు పెట్టి పిలవరంట కదా, ఇలా కొంతమంది శ్రీవారు అది ఇదని పిలుస్తారు, నువ్వు ఆల్రెడీ శ్రీవారు అని ఫిక్స్ అయిపోయి ఉంటావు, అందుకే నేను స్వామి అని పిలుస్తున్నాను మా ఆయన్ని అని అనేసరికి, ఏయ్ మాటలు జాగ్రత్తగా రాని, మా ఆయన అంటే మా ఆయన అని సీరియస్గా అంటుంది అను. ఇక అప్పుడే భాను నవ్వుతూ, ఎందుకక్క అంత కోపం నీకు, చూడు మా ఆయన చూడు నా కోసం ఎలా ఇచ్చాడో చూడు, బట్టలు ఇచ్చాడు, నన్ను తీసుకొచ్చాడు, నీకు అసలు తెలుసా ఏం జరిగిందో అని అంటూ ఉంటే అనుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే భాను ఇలా ఆట పట్టించినట్టుగా అనుని ఇలా అంటూ ఉంటే, ఇప్పుడు చూడు మా ఆయన చూడు ఎంత గొప్పవాడో, మీసాలు చూడు, ఈ అందగాడు చూడు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే భానుని ఇలా వెనక్కి తిరిగి ఆపు నువ్వు అని ఇలా రెండు చేతులు ఆర్య ఇలా పెట్టేసరికి భాను చేతులు ఆర్య చేతులు ఇద్దరివి టచ్ అవుతాయి. ఆ చేతులు అలా పట్టుకొని ఒక్కసారిగా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ భాను ఇలా అంటూ ఉంటుంది, అబ్బాబాబా ఏం స్వామి నువ్వు, నువ్వు ముట్టుకుంటేనే నాకు ఎలా ఉందో తెలుసా, ఇంతకు ముందేమో అక్కడ నాకు బట్టలు ఇచ్చి నన్ను పడేశావు, ఇప్పుడు చూడు ఇప్పుడు నన్ను ముట్టుకొని ఇలా పడేశావు అని అంటూ ఉంటే అప్పుడే అను కోపంగా ఇలా ఆర్యని తోసేసరికి ఇంకా దూరం జరుగుతారు. ఇక అంతలో అసలు ఏ భాను నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి, అనవసరంగా నీ వల్ల ఇప్పుడు మేమిద్దరం డిస్టర్బ్ అవుతున్నాం అని అంటే, ఓ నా వల్ల మీరు డిస్టర్బ్ అవుతున్నారు అంటే నా కోసం ఆలోచిస్తున్నట్టే కదా స్వామి అని అంటూ భాను అనేసరికి ఆర్య అబ్బా ఇప్పటికే అసలే కన్ఫ్యూజన్లో ఉన్నా పో ఇక్కడ నుంచి అని అంటూ ఉంటే అది కాదు అను అనబోయి భాను అంటాడు. అను చాలా కోపంగా చూస్తూ, చూసారా మీరు భాను అన్నారు అని అంటే అదేదో కన్ఫ్యూజన్లో అన్నాను అని ఆర్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను చాలా టెన్షన్ పడుతూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో నేను ఎలాగో నేను ఆయనకి కాబోయే భార్యనే కదా అని ఇలా రెచ్చగొట్టి మాట్లాడేసరికి కోపంగా అను భాను వెనకాల పడుతుంది. ఇక అప్పుడు భాను మంచం చుట్టూ పరిగెడుతూ ఉంటుంది. ఆర్య ఇద్దరిని ఆపటానికి చూస్తూ ఉంటాడు, కానీ ఇద్దరూ ఆగరు. ఇంకా ఒకరు వెనకాల ఒకరు పరిగెడుతూ ఉంటారు. అలా పరిగెట్టి పరిగెట్టి కామెడీ చేస్తూ భాను ఇలా ఆర్య పైకి ఎక్కుతుంది. ఆర్య తనని ఇలా ఎత్తుకుంటాడు. ఇక అప్పుడే ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. అను వచ్చి కోపంగా నిలబడి చూస్తూ ఉంటుంది. ఆర్య ఇలా అలాగే చూస్తూ ఏయ్ ఏంటిది దిగు అని అంటూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయిని కిందకి దింపడు. అను కోపంగా చూస్తూ అలాగే నిలబడి ఉంటుంది. అబ్బబ్బా స్వామి ఈరోజు నువ్వు నన్ను ఎత్తుకొని ఇంకా ఎంతో హ్యాపీగా ఉంది నాకు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నా మీద ఎంత ప్రేమ మీకు అని అంటూ భాను ఏదేదో మాట్లాడేస్తూ ఉంటుంది. చూడను దిగమంటే దిగట్లేదు అని అంటూ అలా సీరియస్గా ఇంకా కాసేపు ఆట పట్టిస్తూ భాను ఆర్య ఇద్దరు అలాగే ఉంటారు. ఇక అప్పుడే అను చాలా కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు ఆర్య ఇంకా తనని కిందకి వదిలేస్తాడు. ఇంకా అప్పుడు అను అంటుంది, ఆ అప్పుడే అయిపోయిందా, ఇంకాసేపు ఎత్తుకో ఎత్తుకొని ఇంకా ముచ్చట్లాడుకోండి ఇద్దరు అని అంటూ తిట్టేస్తుంది అను. అలా తిట్టేసరికి ఆర్య అది కాదు భాను అని అంటూ అను దగ్గర వెళ్తాడు ఆర్య. ఇక అప్పుడే అను మళ్ళీ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. చూసారా అదిగో మళ్ళీ మళ్ళీ భాను అని అంటూ అను అంటే అది కాదు అని అంటూ మళ్ళీ భాను అంటాడు. ఇక అను చాలా కోపంగా చూస్తే ఇంకా స్వామి స్వామి నేను నీ మైండ్లో మొత్తం ఫిక్స్ అయిపోయాను అని అంటూ భాను అనేసరికి నీకు దండం పెడతాను తల్లి, నువ్వు వెళ్ళిపోయి ఇక నుంచి అని ఆర్య భానుని పంపించేస్తాడు. ఇక అప్పుడు మళ్ళీ అది కాదు భాను అని మళ్ళీ వచ్చేసరికి ఇక అను మళ్ళీ భాను అని నోరు మూసుకుంటాడు. అను చాలా కోపంగా, ఇప్పుడే భాను భాను అని కలవరిస్తున్నావు, ఇంకొద్ది రోజులైతే నువ్వెవరు అని అంటావేమో అని అను అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అందరూ పొలానికి వెళ్ళటానికి రెడీ అవుతారు. శారదాదేవి పూజకి అన్నీ రెడీ చేసావా నీరజ్ అని నీరజ్తో మాట్లాడుతుంది. నీరజ్ పనివాడిలాగా బట్టలు వేసుకుంటాడు. మాన్సి అందరూ అక్కడికి వస్తారు. అజయ్ చాలా స్టైల్గా డ్రెస్ వేసుకొని అక్కడికి వస్తాడు. అజయ్ అలా వచ్చి నిలబడేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు నీరజ్ అంటాడు, అలాంటి డ్రెస్సు వేసుకోకూడదు, నువ్వు పొలానికి వెళ్తున్నావు అని అనేసరికి ఇంకా అప్పుడే అయితే ఏంటి ఇది నా కంఫర్ట్ అని అంటూ స్టైల్గా డ్రెస్ వేసుకొని మీరా గ్లాసెస్ తీసుకురా అని గ్లాసెస్ కూడా పెట్టుకుంటాడు. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అక్కడికి వస్తాడు. ఆర్య వచ్చి అజయ్ అలాంటి డ్రెస్సు వేసుకోవటం కంఫర్ట్ కాదు అని అంటే, ఇది నాకు కంఫర్టే అని అంటే, అది నువ్వు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళట్లేదు, పొలం పనులకి వెళ్తున్నావు, అలాంటి డ్రెస్ కరెక్ట్ కాదు అంటే, నా ఈ డ్రెస్ నా ఇష్టం, నువ్వేంటి చెప్పటానికి అని సీరియస్గా అంటాడు. ఇక అప్పుడే నీరజ్ సరేలే దాదా పోనీ అని అంటాడు. ఇక మాన్సి నువ్వు కూడా వెళ్ళు పొలానికి అని అంటే, మాన్సి నేనెందుకు రావాలి, నేను రాను అని అంటుంది. ఇక అప్పుడే మీరా నవ్వుకుంటూ ఉంటుంది. మాన్సి ఇలా సీరియస్గా నేను రాను అంటే, నువ్వు రాకపోతే ఎలా, ఖచ్చితంగా రావాలి అని అంటే, ఇంకా అంతలో మీరాని అంటుంది, మరి మీరా రాదా, ఇంట్లో పనులు చేసుకుంటాను అని మీరా చెప్తే, ఇంకా అప్పుడే అది కుదరదు మీరు కూడా రావాలి అని అంటూ ఆర్య అంటాడు మీరాని. అప్పుడు మీరా అలా చూస్తూ కోపంగా నేను రాను, నేను ఇంట్లో పనులే చేసుకుంటాను అంటే, అప్పుడు అజయ్ అంటాడు అవును తను రాదు అని అంటే, సరే మీ వంతుకు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి పనికి పంపించండి అని అంటే, అప్పుడు అజయ్ అంటాడు వద్దులే తను కూడా వస్తుంది పొలానికి అని నీ చెప్తాడు అజయ్. మీరా నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అని అంటే, మరి అను రాదా అంటే rule is rule, rule for all అని చెప్పి ఆర్య చెప్తాడు. అను కూడా వస్తుంది, నేను వెళ్ళి అనుని తీసుకొస్తా అని అంటే అక్కడికి వెళ్ళి అనుని బతిమిలాడుతూ ఉంటాడు.